Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే 15న జీపీఓలకు నియామక పత్రాలు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు గ్రామ పాలనా అధికారులకు ఈ నెల 15 నియామక పత్రాలు అందజేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందంటూ వార్త చూసుకోవచ్చు. హైదరాబాద్లో సీఎం చేతుల మీదుగా పత్రాలు అందజేసే కార్యక్రమం నిర్వహణకు ఏర్పాటు చేస్తున్నట్టు కూడా మనకు సమాచారం రావడం జరిగింది. సో మనకు జీపీఓలో రెండో దశ ఎంపికలో భాగంగా గత నెల 20న నిర్వహించిన అర్హత పరీక్షకు హాజరైన పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలలో 1556 మంది వరకు ఉత్తీర్ణులైనట్టు మనకు రెవెన్యూ వర్గాలు అయితే తెలిపినట్టు వార్త చూసుకోవచ్చు. మనకు మొదటి దశలో అయితే 3454 మంది ఎంపికైన విషయం తెలిసిందే. మనకు రాష్ట్రంలో గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణలో భాగంగా 10,954 గ్రామాలకు గాను జూనియర్ అసిస్టెంట్ క్యాడర్లో జీపీఓలు నియమించాలని నిర్ణయించిన సంగతి మనకు తెలిసిందే. అయితే దీనికి పూర్వ వీఆర్ఓ వీఆర్ఎల్ నుంచి అయితే పెద్దగా ఆసక్తి వ్యక్తం కావట్లేదంటూ కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికి మనకు దాదాపుగా 5,000 వరకు పూర్వ వీఆర్ఓ వీఆర్ఎల్ నుంచి అయితే నియామక పత్రాలు అందుకోబోతున్నారు. సో మనకు మిగిలిన 6,000కు సంబంధించి ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. సో మనం గతంలో చూసుకుంటే ఈ నెల 20న రాసిన వారి యొక్క ఫలితాలు అయితే మనకు ఈ నెల 12న విడుదల చేస్తామంటూ మనకు గతంలోనే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో మనకు 1556 మంది వరకు క్వాలిఫై అయినట్టుగా మనకు కొంత ఇంటర్నల్గా సమాచారం అయితే చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ మనకు ఈ నెల 15న మాత్రం జీపీఓ నియామక పత్రాలు ఇవ్వబోతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు త్వరలోనే మనకు మిగతా 6,000 పోస్టులకు సంబంధించి కూడా అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు వారంలో స్టాఫ్ నర్స్ మెరిట్ లిస్ట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు 2 రోజుల్లో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుకు సైతం అంటూ ఇవ్వడం జరిగింది. మనకు స్టాఫ్ నర్సు ల్యాబ్ టెక్నీషియన్ అభ్యర్థులకు తెలంగాణ మెడికల్ రిక్రూట్మెంట్ శుభవార్త చెప్పిందంటూ చూసుకోవచ్చు. మనకు ఈ వారం చివరిలో స్టాఫ్ నర్స్ మెరిట్ లిస్టు విడుదల కానున్నది. మరో 2 రోజుల్లో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల ప్రొవిజనల్ మెరిట్ లిస్టును కూడా బోర్డు విడుదల చేయనున్నదంటూ చూసుకోవచ్చు. దీంతో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ప్రక్రియ మొదలు కానుందంటూ చూసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా 2322 నర్సింగ్ ఆఫీసర్లు, 1284 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీ కానున్నాయంటూ చూసుకోవచ్చు. ఇక స్టాఫ్ నర్సు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల కోసం అభ్యర్థులు 8 నెలల క్రితం పరీక్షలు రాసిన ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఎట్టకేలకు వీరికి సంబంధించిన ప్రక్రియ అయితే కొంత కొలిక్కొచ్చిందని చెప్పుకోవచ్చు. సో మరి మిగతా వారికి సంబంధించి కూడా అప్డేట్ అయితే అందించే ప్రయత్నం చేస్తాను. సో మరో దినపత్రికలో కూడా మనకు 2 రోజుల్లో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల మెరిట్ లిస్ట్ అంటూ చూసుకోవచ్చు. సో మనకు మొదలవనున్న సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ ఈ వీకెండ్లో స్టాఫ్ నర్స్ పోస్టుల మెరిట్ లిస్ట్ అంటూ చూసుకోవచ్చు. మొత్తానికి వీటికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా బీపీఎడ్ డిపిఎడ్ ప్రవేశాలకు మొదటి దశ సీట్ల కేటాయింపు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు బీపీఎడ్ డిపిఎడ్ కోర్సులో ప్రవేశాలకు మొదటి దశ సీట్ల కేటాయింపు పూర్తయిందంటూ ఇవ్వడం జరిగింది. సో సీట్లు పొందిన అభ్యర్థుల జాబితాను అయితే సోమవారం కన్వీనర్ విడుదల చేయడం జరిగింది. ఈ రెండు కోర్సులో కన్వీనర్ కోటా కింద మొత్తం 1659 సీట్లు అందుబాటులో ఉన్నాయంటూ చూసుకోవచ్చు. ఇందుకోసం అయితే 1080 మంది అభ్యర్థులు వెబ్ ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. వీరిలో 956 మంది అభ్యర్థులకు సీట్లు కేటాయించారంటూ చూసుకోవచ్చు. సీట్లు పొందిన విద్యార్థులు అయితే ఈ నెల 8వ తేదీలోపు రిపోర్ట్ చేయాలంటూ మనకు స్పష్టం చేయడం జరిగింది. ఆగస్టు 11 నుంచి తరగతులు ప్రారంభమవుతాయంటూ చూసుకోవచ్చు. సో మరింత సమాచారం కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏజెన్సీ బీఈడీ కళాశాలలకు అధ్యాపకులు లేరంటూ వార్త చూసుకోవచ్చు. మనకు 17 ఏళ్లుగా ఒక్క పోస్టు మంజూరు చేయని ప్రభుత్వం అంటూ ఇవ్వడం జరిగింది. కళాశాల మూసివేస్తామంటూ ఎన్సిటిఈ నోటీస్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఆదివాసీ గిరిజన విద్యార్థులను తీర్చిదిద్దేలా ఉపాధ్యాయులను తయారు చేసే కళాశాలలకు రెగ్యులర్ అధ్యాపకుల్ని ప్రభుత్వం నియమించడం లేదంటూ చూసుకోవచ్చు. గత 17 ఏళ్లుగా పోస్టులు మంజూరు చేయాలన్న విషయాన్ని అధికారులు మర్చిపోయారు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఉమ్మడి ఏపీలో భద్రాచలం, ఉట్నూరు ఐటీడీఏ ఎస్టీ బీఈడీ కళాశాలని అప్పటి సర్కారు ఏర్పాటు చేసిందంటూ చూసుకోవచ్చు. ఒక్కో కళాశాలలో ఏడాదికి 100 మంది ఎస్టీ విద్యార్థులకు ప్రవేశాలు కల్పిస్తుంది. ఉట్నూరు కాలేజీలో రెగ్యులర్ బోధకులను నియమించకపోవడంతో జాతీయ ఉపాధ్యాయ మండలి ఎన్సిటిఈ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిందంటూ చూసుకోవచ్చు. సో కళాశాలను మూసివేయాలని కూడా నోటీసు జారీ చేసిందంటూ ఇవ్వడం జరిగింది. సో దీంతో మరోసారి నోటీసు వస్తే నిబంధనల ప్రకారం కళాశాలను మూసివేయాల్సిందే అంటూ వార్త చూసుకోవచ్చు. ఈ కాలేజీని ఇటీవల తనిఖీ చేసిన కాకతీయ యూనివర్సిటీ బృందం ఇలాగైతే గుర్తింపు కొనసాగించలేమంటూ కూడా మనకు స్పష్టం చేయడం జరిగింది. ఈసారి కనుక పోస్టు ఫిలప్ చేయకపోతే రద్దయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం కూడా తక్షణ చర్యలు తీసుకొని కొన్ని పోస్టులు అయితే మంజూరు చేయాల్సిన పరిస్థితి ఉంది. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఉట్నూరు ఐటీడీఏ బీడీ కళాశాలలో తక్షణమే 15 మంది రెగ్యులర్ అధ్యాపకుల్ని, 8 మంది బోధనేతర సిబ్బందిని నియమించాల్సి ఉందంటూ చూసుకోవచ్చు. మరోవైపు ప్రస్తుతం డిప్యూటేషన్పై పనిచేస్తున్న ప్రిన్సిపల్ త్వరలో పదవీ విరమణ చేరున్నారంటూ కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా భద్రాచలం ఐటీడీఏ బీడీ కళాశాలలో ప్రస్తుతం 10 మంది రెగ్యులర్ అధ్యాపకులు పనిచేస్తున్నారు. కానీ ఎన్సిటిఈ నిబంధనల ప్రకారం 15 మంది పనిచేయాలంటూ చూసుకోవచ్చు. బీడీ కోర్సు వ్యవధిని కూడా ఏడాది నుంచి 2 ఏళ్లకు పెంచినందున సిబ్బంది సంఖ్య పెంచకుంటే తీవ్ర చర్యలు ఉంటాయంటూ కూడా ఎన్సిటిఈ ఇప్పటికే హెచ్చరించడం జరిగింది. సో మనకి ఈ విధమైన వేకెన్సీ ఉంది కాబట్టి ప్రభుత్వం త్వరలో చర్యలు తీసుకొని దీనికి సంబంధించిన నియామక ప్రక్రియ కొనసాగించాలంటూ కోరడం జరిగింది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు టీచర్ల ప్రమోషన్లో ఎస్సీ వర్గీకరణ అంటూ వార్త చూసుకోవచ్చు. 3 గ్రూపులుగా లిస్టులు రెడీ, రాష్ట్రంలో ఫస్ట్ టైం అమలు అంటూ వార్త చూసుకోవచ్చు. మన టీచర్ల ప్రమోషన్లో ఎస్సీ వర్గీకరణ ఏబీసీకి సంబంధించి ఫస్ట్ టైం అయితే అమలు చేయబోతుంది. అదేవిధంగా ఓపెన్ ఎస్ఎస్సి మరియు ఇంటర్లో అడ్మిషన్లకు దరఖాస్తులు అంటూ వార్త చూసుకోవచ్చు. ఎవరైతే 10th class చదవలేదని బాధపడుతున్నారో వారైతే అవకాశం ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఇంటర్తో ఆగిపోయిన వాళ్ళు కూడా, అదేవిధంగా 10th ఆగిపోయిన వాళ్ళు కనీసం ఓపెన్లోనైనా ఇంటర్ చేసుకునే అవకాశం ఉంది. 2025-26 సంవత్సరానికి గాను ఓపెన్ ఎస్ఎస్సి ఇంటర్లో ప్రవేశాలకు ఈ నెల 18 వరకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మరింత సమాచారం కోసం అయితే telanganaopenschools.org official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఓపెన్ ఎస్ఎస్సి ఇంటర్ పరీక్షల ఫీజు షెడ్యూల్ కూడా అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇప్పటికే అప్లికేషన్ చేసుకున్న వారికి అయితే మనకు 10thకు సంబంధించి కానీ ఇంటర్మీడియట్ సంబంధించి కానీ ఎగ్జామ్ ఫీజు షెడ్యూల్ వచ్చింది. ఒకసారి చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు సాధారణ రుసుముతో పరీక్ష ఫీజు చెల్లించడానికి ఈ నెల 5 వరకు అవకాశం ఉంది. అదేవిధంగా ఎస్ఎస్సి ప్రతి సబ్జెక్టుకు 100 రూపాయలు, ఇంటర్ ప్రతి సబ్జెక్టుకు 150 రూపాయలు అంటూ చూసుకోవచ్చు. ఇంటర్ ప్రయోగ పరీక్షలకు ప్రతి సబ్జెక్టుకు 150 రూపాయలు చెల్లించాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. 25 రూపాయల అదనపు రుసుముతో పరీక్ష ఫీజు ఈ నెల 6 నుంచి 10వ తేదీ వరకు, 50 రూపాయల అదనపు రుసుముతో ఈ నెల 11 నుంచి 15 వరకు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తత్కాల రుసుము ఫీజుతో అయితే చెల్లించుటకు ఈ నెల 16 నుంచి 18 వరకు ఎస్ఎస్సికి 500 రూపాయలు, ఇంటర్కు 1000 రూపాయలు అదనపు ఫీజు చెల్లించాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు పరీక్ష రుసుమును అయితే TS online, AP online, మీ సేవా సెంటర్లో మాత్రమే చెల్లించాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఇప్పటికి కూడా పరీక్ష ఫీజు చెల్లించిన వారు ఉంటే ఈ అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో ఇప్పటికి కూడా అడ్మిషన్ పొందిన వారున్నా కూడా మనకి ఈ నెల 18 వరకు అడ్మిషన్కి అవకాశం ఉంది కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు ఐబీపీఎస్ నుంచి క్లర్క్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మన 2026-27 సంవత్సరానికి సంబంధించి common recruitment process customer service associate CSA 15thలో భాగంగా ఉద్యోగాల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీని ద్వారా మొత్తం 10,277 ఖాళీలను భర్తీ చేయబోతుంది. తెలంగాణకు 261 ఖాళీలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్కు 367 ఖాళీలు ఉన్నాయి. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 21 వరకు ఉంది. సో మనకు ప్రిలిమినరీ పరీక్ష వచ్చి అక్టోబర్ 2025న కండక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్ పరీక్ష వచ్చి నవంబర్న కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫలితాలు మాత్రం 2026 మార్చిలో వస్తాయంటే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం అయితే ibps.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వెస్టర్న్ రైల్వేలో కూడా 64 గ్రూప్ సి మరియు గ్రూప్ డి పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు గ్రూప్ సి అయితే 21 ఉన్నాయి, గ్రూప్ డికి సంబంధించి 43 పోస్టులు ఉన్నాయి. సో క్రీడలకు సంబంధించి ఆర్చరీ కానీ, అథ్లెటిక్స్ కానీ, బ్యాడ్మింటన్ కానీ, basketball, boxing, golf, kabaddi, wrestling, shooting, cycling, hockey, cricket, వాలీబాల్లో sports certificate ఉన్నవారు దీనికి సంబంధించి అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి ఎలిజిబుల్ చూసుకుంటే మనకు డిగ్రీ, ఇంటరు, 10వ తరగతి, ఐటీలో ఉత్తీర్ణులై ఉండాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అయితే 18 నుంచి 25 సంవత్సరాల మధ్య ఉండాలి. సో మనకు కట్ ఆఫ్ డేట్ అయితే 2026 జనవరి 1 వరకు కట్ ఆఫ్ డేట్ పెట్టడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 29 వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే rrcwr.comలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏఐసిటి ప్రగతి సాక్ష్యం స్వనాద్ స్కాలర్షిప్ 2025కి సంబంధించి దరఖాస్తులు అయితే కోరుతుంది. మనకు భారత ప్రభుత్వం విద్యా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో All India Council for Technical Education AICTE Pragati scholarship అమ్మాయిల విద్యార్థుల కోసం, అదేవిధంగా సాక్ష్యం స్కాలర్షిప్ వికలాంగుల విద్యార్థుల కోసం, స్వనాద్ స్కాలర్షిప్ అనాథలు, సాయుధ దళాల వీరమరణం పొందిన సైనికుల పిల్లల కోసం, అదేవిధంగా కోవిడ్-19 వల్ల తల్లిదండ్రులు కోల్పోయిన విద్యార్థులకు ఈ 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి డిప్లొమా, డిగ్రీ చదువుతున్న విద్యార్థుల స్కాలర్షిప్ కోసం దరఖాస్తులు కోరుతుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ 31 వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే aicte.gov.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో కూడా మీకు అందుబాటులోకి తీసుకొస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఐఐటీలకు మరో మార్గం జామ్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఐఐటి జామ్ 2026 నోటిఫికేషన్ అయితే విడుదలైంది. మనకు 22 ఐఐటీలో సైన్స్ పీజీ ప్రోగ్రాంలో ప్రవేశాలకు సంబంధించి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంది. మనకు సెప్టెంబర్ 5వ తేదీ నుంచి దరఖాస్తులు ప్రారంభమవుతాయంటూ చూసుకోవచ్చు. సో దీనికి అర్హతలు చూసుకుంటే సంబంధిత విభాగంలో డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి, లేదంటే 2026లో డిగ్రీ కోర్సు ఉత్తీర్ణులైన అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవటకు అర్హులంటూ చూసుకోవచ్చు. జామ్ 2026కు దరఖాస్తు చేసుకునేందుకు ఎలాంటి గరిష్ట వయో పరిమితి నిబంధన లేదంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు భారతీయ డిగ్రీలు ఉన్న విదేశీయులు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అర్హులంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ 12 వరకు ఉంది. సో మనకు జామ్ పరీక్ష తేదీ వచ్చి 2026 ఫిబ్రవరి 15న కండక్ట్ చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఫలితాలు అయితే 2026 మార్చి 20న ప్రకటించడం జరుగుతుంది. సో మనకు JAM 2026 iitb.ac.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో జామ్ ఎంట్రన్స్ అయితే ఖచ్చితంగా డిగ్రీ కంప్లీట్ చేసిన వారు, అదేవిధంగా డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంది. సో మనకు ఐఐటీలో పీజీ చేసే అవకాశం అంటే ఒక ఉన్నతమైన విద్యా సంస్థలో అడ్మిషన్ పొందే అవకాశం ఖచ్చితంగా దీనికి సంబంధించి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సో దీంట్లో మాత్రం biotechnology, chemistry, economics, geology, mathematical statistics, mathematics, physics ఈ సబ్జెక్టులో అయితే జామ్ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. సో అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి మరేదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా నా కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా డిఎస్ఎస్సిబిలో కొలువులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు మొత్తం 2119 పోస్టుల భర్తీకి నోటిఫికేషను, టీచింగ్ మెడికల్ పోస్టులకు దరఖాస్తులు ఆన్లైన్ రాత పరీక్ష ద్వారా ఎంపిక అంటూ చూసుకోవచ్చు. మొత్తం పోస్టులు అయితే 2119 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో మనకు మలేరియా ఇన్స్పెక్టర్ 37 పోస్టులు, ayurvedic pharmacist 8, PGT engineering graphics male 4, PGT engineering graphics female 3, ఈ విధంగా చాలా రకాల పోస్టులు చాలామందికి ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు న్యూఢిల్లీలోని Delhi subordinate service selection board 2020 సంవత్సరానికి సంబంధించి ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. దీని ద్వారా ఢిల్లీలోని వివిధ మంత్రిత్వ శాఖలు, స్వయం ప్రతిపత్తి ఉన్న సంస్థలు, స్థానిక సంస్థల్లో ఖాళీగా ఉన్న 2119 teaching medical group B, group C పోస్టులకు ఎంపిక ప్రక్రియ చేపట్టనుందంటూ చూసుకోవచ్చు. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 7 వరకు ఉంది. దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే dsssbonline.nic.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నేటి నుంచి AP set final phase counselling అంటూ వార్త చూసుకోవచ్చు. ఇప్పటికి కూడా కౌన్సిలింగ్లో పాల్గొన్న వారంటే సో ఫైనల్ ఫేజ్ సంబంధించి ఈరోజు స్టార్ట్ అవుతుంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ నెల 6న సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది. 6 నుంచి 7 తేదీల్లో వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ నెల 10లోగా సీట్ల కేటాయింపు ఉంటుందంటూ చూసుకోవచ్చు. మొదటి రెండు విడతల్లో కలిపి 83,521 మంది విద్యార్థులు సీట్లు పొందడం జరిగింది. సో మనకు బ్రాంచ్ లేదా కాలేజ్ మార్పు కోసం రిపోర్ట్ చేసేందుకు ఆగస్టు 13న అవకాశం కల్పించనున్నారు. ఈ నెల 22న సీట్ల కేటాయింపుతో కౌన్సిలింగ్ ప్రక్రియ పూర్తి కానుందంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అయితే ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కొత్త కాలేజీలకు పోస్టులు మంజూరు చేయండి అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు కొత్తగా మంజూరు చేసిన ప్రభుత్వ జూనియర్ కాలేజీలకు పోస్టులు మంజూరు విషయంలో రాష్ట్ర కేబినెట్ నుండి మొండి చేయి చూపించిందంటూ వార్త చూసుకోవచ్చు. మనకు గవర్నమెంట్ జూనియర్ లెక్చరర్స్ అసోసియేషన్ అయితే మనకు దీనిపైన ఆరోపించడం జరిగింది. సో మనకు ప్రిన్సిపల్లు, లెక్చరర్లు లేకుండా కొత్తగా ఏర్పాటు చేసిన 18 కాలేజీలు ఎలా నడుస్తాయంటూ వారైతే ప్రశ్నించడం జరిగింది. సో మనకు 311 కొత్త పోస్టులకు ప్రతిపాదనలు పంపించగా 157 పోస్టులకు ఆర్థిక శాఖ ఆమోదం తెలిపిందంటూ చూసుకోవచ్చు. కానీ కేబినెట్ తిరస్కరించడంతో కొంత ఆగిపోయిందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో మనకు సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకొని ఈ 311 పోస్టులను మంజూరు చేయాలంటూ వారైతే డిమాండ్ చేయడం జరిగింది. సో మన ఈ 311 పోస్టులకు సంబంధించి ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు క్లాట్ 2026 నోటిఫికేషన్ వచ్చిందంటూ వార్త చూసుకోవచ్చు. మనకు దేశంలోని ప్రఖ్యాత సంస్థల్లో న్యాయ విద్య చదవాలనుకునేవారు దృష్టి సారించాల్సిన ముఖ్యమైన పరీక్ష అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. మనకు common law admission test CLAT జాతీయ స్థాయిలో పేరొందిన 26 న్యాయ విశ్వవిద్యాలయాలు 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ లా, ఏడాది ఎల్ఎల్ఎం కోర్సులు అందిస్తున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. వీటిలో ప్రవేశానికి క్లాట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సంస్థలో చేరిన వారు ప్రాంగణ నియామకంలో ఆకర్షణీయ వేతనాలు పొందడంతో పాటు వృత్తులను రాణిస్తున్నారంటూ చూసుకోవచ్చు. మొత్తానికి న్యాయ విద్యపైన ఆసక్తి ఉన్నవారైతే ఇంటర్మీడియట్ పూర్తి కాగానే 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ లా కోర్సుకు తొలి ప్రాధాన్యం ఇవ్వచ్చు అంటూ కూడా మనకు వార్త చూసుకోవచ్చు. BA, BSc, BCom, BBM, BSW వీటిలో నచ్చిన కోర్సుతో కలిపి లా చదువుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. ఏదైనా యూజీ కోర్సు పూర్తి చేసి లా కోర్సులో చేరడంతో పోలిస్తే ఈ విధానంలో ఏడాది సమయం ఆదాతో పాటు న్యాయ విద్యపై గట్టి పట్టు దక్కుతుందంటూ కూడా చూసుకోవచ్చు. అలాగే జాతీయ స్థాయిలో దాదాపు మేటి సంస్థలన్నీ 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ లా కోర్సులని అందిస్తున్నాయంటూ కూడా చూసుకోవచ్చు. మనకు క్లాట్ స్కోర్తో అయితే నల్సార్ హైదరాబాదు, దామోదరం సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయం విశాఖపట్నం, అదేవిధంగా ఎన్ఎల్ఎస్యు బెంగళూరు ఇలా 26 ప్రఖ్యాత సంస్థల్లో చదువుకోవచ్చు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా పలు ప్రైవేట్ సంస్థలు కూడా ఈ స్కోర్తో ప్రవేశం కల్పించడం జరుగుతుంది. సో మనకు ఇంటర్మీడియట్లో కనుక 45% మార్కులతో పాస్ అయితే వారు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు అయితే 40% మార్కులు వచ్చినా సరిపోతుంది. ప్రస్తుతం ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు కూడా అప్లై చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ 31 వరకు ఉంది. సో మనకు పరీక్ష తేదీ వచ్చి డిసెంబర్ 7న కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మరింత సమాచారం కోసం అయితే మనకు క్లాట్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. పీజీ క్లాట్కి సంబంధించి కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. వీటికి ఏ పుస్తకాలు చదివితే ఉపయోగపడుతున్న విషయాన్ని కూడా మనకి ఇక్కడ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. సో మనకు universal CLAT guide, legal awareness and legal aptitude AP Bharadwaj, general knowledge Lucent, అదేవిధంగా world power made easy Norman Lewis, అదేవిధంగా analytical reasoning MK Pandey, quantitative aptitude సంబంధించి ఆర్ఎస్ అగర్వాల్ అంటూ పుస్తకాల లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో కూడా మీకు ఖచ్చితంగా అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా 6, 7 తేదీలో సైనిక కోట అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన అంటూ వార్త తెలుసుకోవచ్చు. మనకు కన్వీనర్ కోటాలో ఎంబీబీఎస్, బీడీఎస్ ప్రవేశాల్లో రిజర్వేషన్ పొందేందుకు దరఖాస్తు చేసిన సైనిక కోట అభ్యర్థులు children of armed personnel corps ధృవపత్రాల పరిశీలన కోసం ఆగస్టు 6, 7 తేదీలో హాజరు కావాలంటూ కాలేజీ వర్సిటీ అయితే మనకు పేర్కొనడం జరిగింది. 6వ తేదీ ఉదయం 9 గంటల నుంచి మొదటి ర్యాంకు నుంచి 1,25,000 మధ్య గల నీట్ ర్యాంకర్లు, మధ్యాహ్నం 12 గంటల నుంచి 1,25,000 నుంచి 2,50,000 మధ్య ర్యాంకు పొందిన వారు హాజరు కావాలంటూ స్పష్టం చేయడం జరిగింది. 7వ తేదీ ఉదయం 9 గంటల నుంచి 2,50,000 ర్యాంకు నుంచి చివరి ర్యాంకు వరకు కూడా కాప్ కోటా కింద దరఖాస్తు చేసిన వారు తమ తల్లిదండ్రులు లేదా సంరక్షణతో కలిసి హైదరాబాద్లోని రాజ్భవన్ రోడ్లో గల సైనిక సంక్షేమ సంచాలకుల కార్యాలయానికి రావాలంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాటు చూసుకుంటే పిఎంసి కేంద్రీయ విద్యాలయంలో టీచింగ్ పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నట్టు వార్త చూసుకోవచ్చు. మనకు హైదరాబాద్ దుండిగల్లోని పిఎంసి కేంద్రీయ విద్యాలయం 2025-26 విద్యా సంవత్సరానికి ఒప్పంద ప్రతిపాదకన టీచింగ్ పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూ నిర్వహిస్తుంది. ఇందులో మనకు PGT computer science, TGT social science, art and craft instructor, special educator పోస్టులకు సంబంధించి ఇంటర్వ్యూలు అయితే జరుగుతున్నాయి. సో మనకు 50% మార్కులతో DSC, degree, BEd, DEd, PG, CTET కంప్యూటర్ పరిజ్ఞానం, హిందీ, ఇంగ్లీషు టీచింగ్ ప్రావీణ్యం అంటూ చూసుకోవచ్చు. మనకు ఇంటర్వ్యూ తేదీ అయితే ఆగస్టు 7వ తేదీ అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు వేదిక చూసుకుంటే పిఎంసి కేంద్రీయ విద్యాలయం నెంబర్ 2 దుండిగల్ హైదరాబాద్ అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈస్టర్న్ రైల్వేలో 3115 ఖాళీలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఈస్టర్న్ రైల్వే కోల్కతా విభాగంలో 3115 అప్రెంటిస్ల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఇందులో మనకు fitter, welder, mechanical, machinist, carpenter, painter, linemen, wiremen, REF and AC, mechanic, electrician వివిధ రకాల పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. ఏజ్ లిమిట్ అయితే 15 నుంచి 24 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 13 వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్ ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేవీలో ఆఫీసర్ పోస్టుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మొత్తం 266 పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు షార్ట్ సర్వీస్ కమిషన్ ఆఫీసర్ పోస్టులు అంటే చూసుకోవచ్చు. సో మన ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 1 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే joinindiannavy.gov.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సైన్స్ సెంటర్లో కూడా 24 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మనకు న్యూఢిల్లీలోని నేషనల్ సైన్స్ సెంటర్లో 24 పోస్టులకు సంబంధించి దరఖాస్తు కోరుతుంది. ఇందులో మనకు technician, artist, education assistant, technical assistant పోస్టులు ఉన్నాయంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 30 వరకు ఉంది. అదేవిధంగా ఓషన్ టెక్నాలజీలో కూడా 25 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మన పోస్ట్ చూసుకుంటే పోస్ట్ డాక్టర్ ఫెలోషిప్ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 11 వరకు ఉంది. అదేవిధంగా రైట్స్ లిమిటెడ్లో కూడా టెక్నికల్ కాలేజీకి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 23 వరకు ఉంది. మొత్తం పోస్ట్ అయితే 19 ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఇవైతే టెక్నికల్ అసిస్టెంట్. ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకు సంబంధిత విభాగంలో డిప్లొమాతో పాటు పని అనుభవం ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఏజ్ లిమిట్ అయితే 40 సంవత్సరాలకు మించకూడదంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 23 వరకు ఉంది. అదేవిధంగా సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 23 వరకు ఉంది. మొత్తం పోస్టులు అయితే 32 ఉన్నాయి. ఎలిజిబిలిటీ చూసుకుంటే సివిల్ ఇంజనీరింగ్ డిప్లొమాతో పాటు పని అనుభవం ఉండాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 23 వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే rights.com official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.